Hey guys, welcome to our channel. So episode చూసారు కదా, ఎపిసోడ్ చూసిన తర్వాత మీకేమనిపించిందో నిజంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, చూద్దాం. అలాగే ఈ రోజు ఎపిసోడ్ గురించి అనాలిసిస్ చేద్దాం. సో ఎపిసోడ్ యొక్క అనాలిసిస్ గురించి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఫస్ట్ గా మూడు క్లాన్ యొక్క చీఫ్స్ ని లేపడం జరిగింది. యష్మిని పిలిచి ఎవరు బాగా చేశారు, ఎవరు బాగా చేయలేదు అని green and red colour board పెట్టడం జరిగింది. యష్మి అసలు ఎవరిని గ్రీన్ లో పెట్టిందో ఫస్ట్ చూద్దాం. అభయ్ అండ్ పృథ్వీని ఇద్దరిని కూడా గ్రీన్ లో పెట్టడం జరిగింది. అండ్ రెడ్ లో వచ్చి ప్రేరణ అండ్ సోనియా అలాగే శేఖర్ బాషా ముగ్గురిని రెడ్ కలర్ లో పెట్టడం జరిగింది. ఇక్కడ పృథ్వీ గురించి మాట్లాడుకుందాం, లెంత్ వీడియో వద్దు, మనం షార్ట్ లోనే మొత్తం కూడా మాట్లాడేసుకుందాం. సో పృథ్వీ గురించి మాట్లాడుకుంటే తను హండ్రెడ్ పర్సెంట్ చేసింది అని యష్మి చెప్తుంది, హండ్రెడ్ పర్సెంట్ చేయలేదని నాగ్ సార్ చెప్తున్నారు. వ్యాక్స్ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ పృథ్వీ ఇవ్వలేదు, సో దాన్ని బట్టి హండ్రెడ్ పర్సెంట్ తన ఎఫర్ట్స్ ఇవ్వలేదు. అలాగే ఇంకోటి కూడా రిమైండ్ చేశారు పృథ్వీకి, నువ్వు కోపం తగ్గించుకోవాలి, నువ్వు ఎలా అంటే అలా మాట్లాడుతున్నావు, అలా మాట్లాడకూడదు, జస్ట్ హోల్డ్ your tongue అని నాకు సార్ చెప్పడం జరిగింది. ఇదే లాస్ట్ వార్నింగ్ అని చెప్పడం కూడా జరిగింది. సో పృథ్వీకి మరి వార్నింగ్ ఇచ్చారు, ఈసారి రిపీట్ అయితే కొంచెం స్ట్రిక్ట్ యాక్షన్ ఉండిద్దని చెప్పి అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చి ప్రేరణని రెడ్లో ఎందుకు పెట్టడం జరిగిందంటే సంచాలకగా తను కరెక్ట్గా చేయలేదని. బట్ హౌస్ మొత్తానికి తెలుసు, అలాగే మనం చూసిన మనకి తెలుసు, ఆడ సంచాలకగా ఉన్న ప్రేరణని కన్ఫ్యూజ్ చేసింది వాళ్ళ గ్రూప్ వాళ్ళే. సో దానివల్ల ప్రేరణ సంచాలక కరెక్ట్గా చేయలేదని యష్మి రెడ్ కలర్లో పెట్టడం జరిగింది. నెక్స్ట్ సోనియా. సోనియా మాత్రం అసలు తన గురించి ఏం చెప్పింది ఫస్ట్ విందాం. యష్మి తనని అసలు ఇండివిజువల్గా చూడలేదు, తన గేమ్ ఎలా ఆడుతుందో కూడా క్లారిటీ లేదు అని చెప్పడం జరిగింది యష్మి. Because ఎందుకంటే తను ఆడింది కూడా కొన్ని గేమ్స్ మాత్రమే ఆడింది. అలాగే నాగ్ సార్ కూడా సోనియా గురించి వీడియో చూపించడం జరిగింది, నామినేషన్స్ లో జరిగింది. ఇక్కడ నామినేషన్స్ లో సోనియా అన్నమాట కరెక్టే కాదు, ఎందుకంటే నీకంటే ఫ్యామిలీ లేరు విష్ణుప్రియ, నాకంటే ఫ్యామిలీ ఉన్నారు, నా ఫ్యామిలీ చూస్తే ఫీల్ అవుతారు అని చెప్పడం జరిగింది. ఆ వీడియో చూపించిన తర్వాత ఇది అనడం కరెక్ట్ కాదు అని నాకు సార్ అనడం జరిగింది, తను కూడా యాక్సెప్ట్ చేసింది. బట్ అక్కడ విష్ణుప్రియ మాత్రం చాలా సేపటి వరకు ఏడ్చింది, అలాగే ఎమోషనల్ కూడా అయిపోయింది బాగా. శేఖర్ బాషా శేఖర్ బాషా ఫస్ట్ వీక్ లో ఉన్నట్టుగా ఇప్పుడు లేరు, తను ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని చెప్పి రెడ్ కలర్ లో పెట్టింది. బట్ షాకింగ్ థింగ్ ఏంటంటే ఆల్రెడీ శేఖర్ బాషా ఎలిమినేటెడ్ అయిపోయాడు హండ్రెడ్ పర్సెంట్. తన నుండి ఎక్కువ ఎంటర్టైన్మెంట్ రాలేదు, సో టాస్క్ లో కొంచెం కూడా డల్ అయ్యాడు కాబట్టి తను ఎలిమినేట్ చేయడం జరిగింది. మీకు ఈ ఎలిమినేషన్ అన్ఫేర్ గా అనిపిస్తే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నైనిక దాంట్లో చూస్తే గ్రీన్ గా ఇచ్చింది నబిల్ సీతాకి ఇవ్వడం జరిగింది. అండ్ ఆదిత్య ఓంకి మాత్రం రెడ్ ఇవ్వడం జరిగింది. Because ఎందుకంటే తను మినిట్ మినిట్ టాస్క్ లో కూడా కొంచెం ఇరిటేట్ అవ్వకుండా ఉంటే ఆ మనీ ప్రైజ్ మనీ మనం గెలుచుకున్న వాళ్ళం. కొంచెం తను ఇరిటేట్ అవ్వడం వల్ల అది కోల్పోయాం, సో అందుకని రెడ్ ఇవ్వడం జరిగిందని ఆ మాట నైన్కి చెప్పడం జరిగింది.
సీత మాత్రం టాస్క్ సూపర్ ఆడింది అండ్ ఫుల్ ఎఫెక్ట్స్ పెట్టింది సీత మాత్రం. సో తనకి కూడా బాగా ఆడిందని కిర్రాక్ సీత అని పిలిచారు నాగ్ సార్, మీరు చూసే ఉంటారు. అండ్ తనకి పోయిన గిఫ్ట్ కూడా మళ్ళీ తిరిగి రావడం జరిగింది. తను ఇంకా బూస్టప్ అయ్యి గేమ్ సూపర్గా ఆడిద్దని అనుకుంటున్నాను. ఆ తర్వాత నిఖిల్ నిఖిల్ అలాగే నాగమణికంఠ ఇద్దరు కూడా ఎక్సలెంట్ గా ఆడారు. ప్రతి టాస్క్ లో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. ఎక్కువ క్లాన్ మెంబర్స్ ఉన్న యష్మి కంటే నిఖిల్ క్లాన్ వాళ్ళే ఎక్కువ మనీ గెయిన్ చేయడం జరిగింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే త్రీ చీఫ్స్ ఉన్నారు ఇప్పుడు హౌస్ లో ఉంది ఒక చీఫ్ మాత్రమే, ఒక చీఫ్ మాత్రమే ఉన్నారు ఇప్పుడు హౌస్ లో. నాగ్ సార్ ఏమన్నారంటే నైనిక అలాగే యష్మి ఇద్దరు ఉన్నారు, మీరు చీఫ్స్ గా డిజాల్వ్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు నిఖిల్ హౌస్ అంతటికి కూడా చీఫ్, తను ఒక్కడే చీఫ్ అవుతారు, మీ ఇద్దరు చీఫ్స్ అలాగే మీ క్లాన్స్ కూడా డిజాల్వ్ అయిపోతుంది అని చెప్పడం జరిగింది. అలాగే యాక్టివిటీ రూమ్ కి తీసుకెళ్లారు. ఇప్పుడు నిఖిల్ మాత్రమే చీఫ్ గా ఉన్నాడు కాబట్టి హౌస్ కి టూ చీఫ్స్ కాబట్టి ఇంకో చీఫ్ ని హౌస్ వాళ్ళే సెలెక్ట్ చేయడం జరిగింది అనమాట. ఇక్కడ చూస్తే నాగమణికంఠకి పర్లేదు బాగానే వచ్చినాయి. అండ్ అబ్బాయికి కొంచెం ఎక్కువ రావడం వల్ల సెకండ్ చీఫ్ గా ఉంది అబ్బాయి. సో హౌస్ లో ఇద్దరు చీఫ్ నిఖిల్ అలాగే అబ్బాయి. ఇప్పుడు మీకేమనిపిస్తుంది హౌస్ లో ఇప్పుడు నిఖిల్ అలాగే అబ్బాయి ఇద్దరు చీఫ్స్ లో ఎవరు బెస్ట్ అనిపిస్తుందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నేను చెప్పినట్లుగా శేఖర్ బాషా ఎలిమినేట్ అయిపోతారు. May guess wild card entry ఉండొచ్చు. లాస్ట్ సీజన్స్ బట్టి ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ ఫన్గా ఉంటారో అలాగే అన్నిట్లో యాక్టివ్గా ఉంటారో వాళ్ళని హౌస్లోకి పంపించే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. మేగస్ నాకు తెలిసి ముక్కా అవనీష్ రావచ్చు, లేకపోతే శోభ రావచ్చు, హరితేజ రావచ్చు. నేను అనుకున్న ప్రకారం ఇంకా ఉన్నారు, మీరు చూడాలి మరి ఎవరు వస్తారా అని. Because ఎందుకు చెప్తున్నాను అంటే లాస్ట్లో ఒక మాట అన్నారనమాట నాకు సార్, ఒక ట్విస్ట్ ఉంది అని చెప్పడం జరిగింది. సో ఆ ట్విస్ట్ మేబీ ఇదే అయి ఉండొచ్చు, లేకపోతే శేఖర్ బాషా నాకు తెలిసి సీక్రెట్ రూమ్లో ఉండొచ్చు, మేబీ ఉండకపోవచ్చు, తను ఎలిమినేట్ అయిపోయి తన ప్లేస్లో వేరే వాళ్ళని పెట్టచ్చు. అండ్ ఇప్పుడు టూ చీఫ్స్ ఉన్నారు హౌస్లో, ఒకరు నిఖిల్ అలాగే సెకండ్ అభయ్. ఇద్దరికి కూడా ఇద్దరు క్లాన్స్ డివైడ్ అవుతారనమాట, ఏ క్లాన్కి ఎవరు ఉంటారు అని. అది రేపు ఎపిసోడ్లో తెలుస్తుంది. సో ఎలిమినేషన్ కూడా రేపు జరుగుతుంది. మ్యాక్సిమం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇది భాష గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు, అది హండ్రెడ్ పర్సెంట్. సో ఇంకా ఛాన్స్ లేదనమాట ఎలిమినేట్ అవ్వకుండా ఉండడానికి. అలాగే తనకి గుడ్ న్యూస్ కూడా చెప్పడం జరిగింది, తనకి హెల్తీ బేబీ బాయ్ పుట్టడం జరిగింది. శేఖర్ గారు చాలా ఎమోషనల్ అయిపోయారు. సో ఇంతవరకు ఈ వీడియో నేను ఫ్రాంక్గా నాకున్న అభిప్రాయాన్ని నేను చెప్పడం జరిగింది. అలాగే promo one promo two analysis చేశాను. ఈ ఎపిసోడ్ గురించి ఏం జరగబోతుందని కూడా నేను చెప్పడం జరిగింది, క్లియర్గా వివరించి నేను చెప్పాను.
ఆ రెండు ప్రోమోస్ కూడా చూస్తే మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. సో ఈ వీడియోతో పాటు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ టూ లింక్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, promo one, promo two analysis. So అది చూడండి, మీకు ఇంకా అర్థమవుతుంది. సో ఇంతవరకు ఈ వీడియో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See next video. Take care. Bye bye.